ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్ శంషాబాద్ ఏరియాలో ఉన్నాం. సో ఇక్కడ ఒక హౌస్ విజిట్కి సంబంధించి మనం ఇక్కడ రావడం జరిగింది. సో ఇది వచ్చేసేసి పడమరకు సంబంధించిన ఫేసింగ్ అన్నమాట, మెయిన్ రోడ్. సో వాయువ్యం నుంచి ఎంటర్ అయిన తర్వాత మనకు ఉత్తరంలో అంటే ఆల్వేస్ రైట్ అనే సూత్రం మనం ఏదైతే చెప్తున్నామో ఆ రైట్లోనే ఉంది. అయితే ఇక్కడ ఉత్తర వాయువ్యంలో మనకు బాల్కనీ పెరగడం జరిగింది. సో ఇక్కడ నుంచి మీకు క్లియర్గా చూపిస్తాను నేను. సో ఇట్లా మనకు వాయువ్యంలో ఇట్లా బాల్కనీ పెరిగింది. సో ఇక్కడ ఈశాన్యం తెగిపోయింది. సో ఈశాన్యం తెగిపోవడం వల్ల ఎన్నో నష్టాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు చాలా మంది తెలిసి తెలియని వాళ్ళు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇల్లు మాత్రం కరెక్ట్ ప్రాపర్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇల్లు మాత్రం ప్రాపర్గా ఉందన్నమాట. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఖచ్చితంగా రెండు పిల్లర్లు వేసి మళ్ళీ దానికి లెవెల్ చేయాలి అని చెప్పి సపరేట్గా మళ్ళీ రెండు పిల్లర్లు చేపించారు. సో ఇది సరైన విధానం కాదు. సో మీరు సరైన వాస్తు వాళ్ళను సంప్రదించి సరైన నిర్ణయమే తీసుకోండి, ఇట్లాంటి తప్పులు చేయకండి.